రెండు నేషనల్ అవార్డ్స్, స్టార్ కొరియోగ్రాఫర్. అతను కొరియోగ్రఫీ చేస్తున్నాడంటే ఆ సాంగ్ సోషల్ మీడియాలో మోత మోగుతుందనే సెంటిమెంట్. ఇది జానీ మాస్టర్కు ఉన్న పేరు. మొన్నటి వరకు మాస్టర్ జానీ అంటే అంత గ్రేట్. తన బర్త్డే గిఫ్ట్గా డాన్సర్కు ఇన్సూరెన్స్ చేయించారు. ఎంత మంచి మనిషో అంటూ ఊదరగొట్టారు. మరి ఇప్పుడు jani master cunning, jani master ఇలా చేస్తాడు అని అనుకోలేదు. jani master గురించి హైపరాది జోక్గా చెప్పినా అది నిజమే అంటూ తెగ తిడుతున్నారు. అందుకే కారణం లైంగిక వేధింపుల కేసు. నిజంగా jani master ఓ మైనర్పై అత్యాచారం చేశాడా? మతం మార్చుకోవాలని ఇబ్బంది పెట్టాడా? అసలు ఏం జరిగింది? jani master telugu రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ పేరు మోత మోగిపోతోంది. మొన్నటి వరకు డాన్స్ మాస్టర్గా ఎన్నో సినిమాలకు కంపోజ్ చేసిన jani master నేషనల్ అవార్డులను కూడా అందుకున్నాడు. ఇది అందరికీ కనిపించే జీవితం. ప్రతి వ్యక్తిలో ఇద్దరు మనుషులు ఉంటారని jani master ద్వారా మరోసారి ప్రూవ్ అయింది. పైకి నవ్వుతూ, నవ్విస్తూ ఉండే మాస్టర్ చీకటి బాగోతం గురించి ఎవరికీ తెలియదు. పైకి అందరితో కలివిడిగా కనిపించే మాస్టర్ మనసు కామ కోరికలతో నిండిపోయింది. కోరికను తీర్చుకోటం కోసం వయసు, హోదా మర్చిపోయి ప్రవర్తించారు అంటూ షేక్ జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్పై అతని అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. గత కొంతకాలంగా తనపై పలుమార్లు jani master అత్యాచారానికి పాల్పడ్డాడని ఇరవై ఒక్కేళ్ల మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. దాంతో మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. jani master దగ్గర డాన్స్ అసిస్టెంట్గా చేరిన తనను లైంగికంగా వేధించాడని, నో చెబితే అవకాశాల్లేకుండా చేస్తానని బెదిరించాడని, మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని ప్రెజర్ చేశాడని ఇరవై ఒక్కేళ్ల యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా అవుట్డోర్ షూటింగుకు వెళ్లిన ప్రతిసారీ తనపై పలుమార్లు లైంగిక దాడి చేసినట్టు బాధితురాలు పోలీసులకు కంప్లైంట్ చేసింది. బాధితురాలు రెండువేల పదిహేడులో తన స్వస్థలం నుంచి హైదరాబాదుకు వచ్చింది. ఢీ ట్వెల్వ్ డాన్స్ షో చేస్తున్న క్రమంలో ఆమెకు జానీ మాస్టర్తో పరిచయం ఏర్పడింది. సహాయ కొరియోగ్రాఫర్గా పనిచేయటానికి jani master బృందం నుంచి ఫోన్ కాల్ రావటంతో రెండువేల పంతొమ్మిదిలో ఆ బృందంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరింది. ఈ క్రమంలో ముంబైలో ఒక ప్రాజెక్టు కోసం jani master, ఇద్దరు అసిస్టెంట్లతో కలిసి ముంబైకు వెళ్ళింది. అప్పుడు ఓ హోటల్లో jani master ఆమెపై బలవంతంగా లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ విషయం బయట ఎవరికైనా చెబితే పని నుంచి తొలగిస్తానని బెదిరించాడు. దీంతో బాధితురాలు మౌనంగా ఉండిపోయింది. ఆపై ప్రతి షూట్ సమయంలో jani master ఆమెను వేధించేవాడు. ఆమె వ్యానిటీ వ్యాన్లోకి ప్రవేశించి లైంగిక వాంఛను తీర్చాలని బలవంతం చేసేవాడు. షూటింగ్ సెట్లలో ప్రైవేట్ పార్ట్స్ తాకుతూ అసభ్యకరంగా ప్రవర్తించేవాడు. ఒకసారి తన కోరిక తీర్చనందుకు జుట్టు పట్టుకొని ఆమె తలను వ్యానిటీ వ్యాన్లోని అద్దానికి గుద్దాడు. ఒకసారి షూటింగ్ ముగిశాక అర్ధరాత్రి ఆమె ఇంటికి వెళ్లి స్కూటీని ధ్వంసం చేశాడు. వేధింపులు భరించలేక బాధితురాలు సొంతంగా పని చేసుకోవటం ప్రారంభించింది. కానీ చిత్ర పరిశ్రమలో తనకున్న పరిచయాలను ఆధారంగా చేసుకొని jani master ఆమెకు ఎలాంటి అవకాశాలు రాకుండా చేసేవాడు. ఈ క్రమంలోనే కొన్ని ప్రాజెక్టుల కోసం ఆమెను ఎంపిక చేసుకొని షూటింగ్ కొంత పూర్తయ్యాక మధ్యలో వదిలేసి వేరొకర్ని నియమించుకున్నాడు. ఆ తర్వాత ఓ గుడి నుంచి ఇంటికి వెళుతుండగా గుర్తు తెలియని వ్యక్తి ఆమెను చుట్టుముట్టి బెదిరింపులకు పాల్పడ్డాడు. అంతేకాకుండా ఆమె ఇంటి తలుపులకు అనుమానాస్పద పార్సిల్ వేలాడదీసి ఉంది. అందులో congratulations for son but be careful అని రాసి ఉంది. ఇవన్నీ చూసి భయపడిన ఆమె పోలీసులను ఆశ్రయించింది. jani master పరిచయం దగ్గర నుంచి ఏం జరిగిందో బాధితురాలు ఎఫ్ఐఆర్లో వివరంగా రాసి కంప్లైంట్ చేసింది. దీంతో రాయదుర్గం స్టేషన్ పోలీసులు కేసు నమోదు చేశారు. Section three seventy six rape కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు, గాయపరచటం, క్లాస్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషనుకు కేసును ట్రాన్స్ఫర్ చేశారు. ఆ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ఈ క్రమంలో ఎన్నో సంచలన విషయాలను బయటకు తీయడమే కాదు, గతంలో ఆయనపై ఉన్న కేసుల చిట్టాను కూడా బయటపెట్టారు. ఈ క్రమంలోనే పోలీసులు బాధితురాలైన అసిస్టెంట్ డాన్సర్ స్టేట్మెంట్ని రికార్డ్ చేసుకోటానికి వెళ్తే దిమ్మ తిరిగిపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏ భార్యైనా సరే భర్త తాగి ఆస్తినంతా కరగదీస్తున్నాడన్నా ఓపికగా ఉంటుంది కానీ వేరే మహిళ వైపు చూస్తున్నాడంటే అస్సలు ఊరుకోదు. లేదా మరో మహిళ పట్ల తన భర్త తప్పుగా ప్రవర్తిస్తున్నాడని తెలిస్తే ఏ భార్యైనా అస్సలు సహించదు. కానీ jani master భార్య మాత్రం దగ్గరుండి భర్తతో దారుణాలు చేయించేదని బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంటుతో బయటపడింది. కీచక jani master, అతని భార్య కలిసే తనను వేధింపులకు గురి చేసినట్టు ఆ యువతి పోలీసుల ముందు బయటపెట్టింది. ఇదంతా విన్న పోలీసులు ఇదెక్కడి ట్విస్ట్రా బాబూ అనుకున్నారు. ప్రతి మగాడి వెనక ఆడది ఉంటుందని తెలుసుగానీ ఇలాంటి ఎదవ పనులు చేయటంలో కూడా సాయం చేసిందంటే ఆమెను ఏమనాలి అనుకుంటున్నారు పోలీసులు. ఇదే నిజమని తేలితే జానీ మాస్టర్తో పాటు ఆమె భార్యకు కూడా జైల్లో బెర్త్ కన్ఫర్మ్ అవటం మాత్రం పక్కా. పైగా Jani master and his wife అయేషాది love మ్యారేజే. ఈమె కూడా క్లాసికల్ డాన్సరే. ఇక సినీ ఇండస్ట్రీలో ఎటువంటి లైంగిక ఆరోపణలు వచ్చినా బాధితురాలుకు అండగా నిలుస్తుంటారు సింగర్ చిన్మయి శ్రీపాద. చిన్మయి ఫెమినిస్ట్ అనే విషయం అందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలోనే కాదు, సమాజంలో అమ్మాయిలకు, చిన్నపిల్లలకు ఎక్కడైనా ఇబ్బందులు ఎదురయ్యాయి అంటే వెంటనే సోషల్ మీడియా ద్వారా స్పందిస్తుంది. ఆడవారిపై లైంగిక వేధింపులు ఎక్కువవుతున్న నేపథ్యంలో బాధితులు ఒక్కొక్కరిగా తమ బాధను చెప్పుకుంటున్న వారికి అండగా నిలుస్తోంది ఈ స్టార్ సింగర్. గతంలో కోలీవుడ్ సినిమా పరిశ్రమలో సెలబ్రిటీలైన రచయిత వైరముత్తు, సింగర్ కార్తీక్పై కూడా వేధింపుల ఆరోపణలు చేసి ఇండస్ట్రీలో అనధికారికంగా బ్యానయింది చిన్మయి. అయినా సరే ఎక్కడా తగ్గకుండా సినీ ఇండస్ట్రీలో ఉండే కుళ్ళును, మగవాళ్ల బుద్ధి గురించి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉంటోంది. తాజాగా jani master విషయంలో కూడా ఓ బాంబు పేల్చింది చిన్మయి. మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం jani master ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచే వేధించటం మొదలుపెట్టాడు. అత్యాచారం చేయడం ఒక ఎత్తైతే మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడటం మరో పెద్ద నేరం. ఈ కేసులో పోరాడేందుకు ఆ అమ్మాయికి మరింత శక్తి చేకూరాలని నేను కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ చేసింది చిన్మయి. రెండువేల పదిహేడులో ఓ షోలో పరిచయమైన పద్నాలుగేళ్ల యువతిని jani master రేప్ చేసినట్టు మీడియాలో కథనాలు వస్తున్న నేపథ్యంలో చిన్మయి ఇలా పోస్టు పెట్టింది. ఇక ఈ రేపు కేసు విషయంలో తాజాగా స్టార్ కొరియోగ్రాఫర్స్ అయిన శేఖర్ మాస్టర్, గణేష్ మాస్టర్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. jani master వీరిద్దరికీ చాలా క్లోజ్ అని, వీరిద్దరికీ తెలియకుండా ఏం ఉండదని రూమర్స్ వినిపిస్తున్నాయి. కానీ వీటిపై ఇంకా ఎటువంటి స్పష్టత రాలేదు. వాస్తవానికి jani master చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. డబ్బుల్లేక చిన్నప్పటి నుంచే కూలీ పనికి వెళ్లేవారు jani master. శ్మశానంలో శవాలు కాల్చే పని చేస్తే రెండు రూపాయలు చేతిలో పెట్టారు అని jani master స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అంతిమయాత్రలో డాన్సులు చేసి బేల్దారీ పనులు చేసే స్థాయి నుంచి ఇప్పుడు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే రేంజ్కు వచ్చారు jani master. అంత చిన్న స్థాయి నుంచి ఎన్నో కష్టాలు పడి లైఫ్లో ఎదిగారు jani master. కాగా jani master Dhee dance షోతో telugu ప్రేక్షకులకు పరిచయమయ్యాడు. రెండువేల తొమ్మిదిలో నితిన్, ప్రియమణి జంటగా నటించిన ద్రోణ చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన jani master రెండువేల పన్నెండులో రచ్చ సినిమాలో రామ్ చరణ్కు కొరియోగ్రఫీ చేసి ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత వరుసగా టాలీవుడ్లో పవన్ కళ్యాణ్, allu arjun, జూనియర్ ఎన్టీఆర్, రామ్ పోతినేని, రవితేజ సినిమాలకు కొరియోగ్రఫీ చేశారు. తెలుగులో చేస్తూనే రెండువేల పద్నాలుగులో హిందీలోనూ సల్మాన్ ఖాన్ నటించిన జై హో చిత్రానికి కొరియోగ్రఫీ చేశాడు. ఆ తర్వాత తమిళ్ సినిమాలకి jani master పనిచేశారు. డిఫరెంట్ స్టెప్స్తో jani master చాలా తక్కువ టైంలోనే ఫేమస్ అయ్యాడు. jani master dance moves ఇండస్ట్రీలో ఒక ట్రేడ్ మార్క్ను క్రియేట్ చేశాయి. రామ్ చరణ్ నటించిన రంగస్థలం చిత్రంలో Pooja Hegde special song Jigel Rani, Maari two నుంచి సాయి పల్లవి, ధనుష్ నటించిన famous rowdy baby, Allu Arjun Ala Vaikunthapuram సినిమాలో బుట్టబొమ్మ, సల్మాన్ రాధే నుంచి సీతామార్ వరకు జానీ తన మార్కును చూపించాడు. ఇక ఈ కేసుతో డాన్స్ మాస్టర్ jani master చుట్టూ ఉచ్చు బిగించుకుంది. తనపై కేసు నమోదైందన్న విషయం తెలుసుకున్న jani master పరారీలో ఉన్నాడు. గత ఇరవై నాలుగు గంటల నుంచి బాహ్య ప్రపంచానికి సంబంధం లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నారు. telugu, తమిళం, హిందీ ఇండస్ట్రీలో పనిచేసిన jani master జనసేన పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పనిచేశాడు. అయితే జానీ మాస్టర్పై అత్యాచార ఆరోపణలు రావటంతో జనసేన అతన్ని పార్టీకి దూరంగా పెడుతున్నట్టు ఓ ప్రకటనను విడుదల చేసింది. మరోవైపు Telugu film chamber of commerce జానీపై చర్యలకు సిద్ధమైంది. ఇండస్ట్రీ కూడా ఆయనను బ్యాన్ చేసే అవకాశాలు ఉన్నాయని వార్తలు వినిపిస్తున్నాయి.
జానీ వ్యవహారంపై telugu చలనచిత్ర వాణిజ్య మండలి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీలో కన్వీనర్ దామోదర ప్రసాద్, చైర్పర్సన్ ఝాన్సీ, సభ్యులు తమ్మారెడ్డి భరద్వాజ, వివేక్ కూచిభొట్ల, ప్రగతి, సామాజిక కార్యకర్త రామలక్ష్మి మేడపాటి, న్యాయవాది కావ్య మండవలు ఉన్నారు. తనపై ఎటువంటి చిన్న రూమర్ వచ్చినా వెంటనే మీడియా ముందుకు వచ్చి క్లారిఫికేషన్ ఇచ్చే jani master తనపై ఇంత పెద్ద అలిగేషన్ వచ్చినా కనీసం బయటకు కనిపించకపోవటంతో పలు అనుమానాలకు తావిస్తోంది. ఏది ఏమైనా మాస్టర్ దొరికితే కానీ అసలు నిజం బయటపడదు. jani master నిజంగా తప్పు చేశాడని మీరు అనుకుంటున్నారా? మరి మాకు కామెంట్ చేసేయండి.